हाँ, सरदार इसका भी कम करो, दो भी कम करो, స్లో एकदम बोल आवाज़ ఏం సార్. అందరికీ నమస్కారం. ఈరోజు press meet, elected media, printing మీడియాలో ఈరోజు సమావేశం అయినాం. ముఖ్యంగా అభివృద్ధి, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కార్యక్రమానికి అభివృద్ధి పనులకు స్థానిక సంస్థల అడ్డంకిగా రాక కడప కార్పొరేషన్ అయితే ఆంధ్రప్రదేశ్ కార్పొరేషన్, మున్సిపల్, జెడ్పీ, పంచాయతీ ఈ అన్ని కార్పొరేషన్ అంతా అపోజిషన్ వైసీపీ కార్యకర్తల చేతిలో ఉంది. గ్రామస్తులు కొన్ని అభివృద్ధి కావాలంటే, నగరాలు మున్సిపల్ అభివృద్ధి కావాలంటే ఈ స్థానిక సంస్థ ఎలక్షన్స్ రావాలి. ఎందుకంటే ఏదైనా పనులు జరగాలంటే వీళ్ళు బిల్ పాస్ చేయాల్సి వస్తుంది. వీళ్ళు అభివృద్ధికి అడ్డంగా ఏ జరగకూడదు అని ఎటువంటి పరిస్థితుల్లో బిల్ పాస్ చేయలేకుండా ఇలా అడ్డంగా జరుగుతాయి. కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకొని స్థానిక సమస్యలు అయితే ఏమి, జడ్పీ అయితే ఏమి, మున్సిపాలిటీస్ అయితే ఏమి, ఈ ఎన్నికలు ప్రభుత్వం తన పవర్ని ఉపయోగించుకొని ఎన్నికలు తెస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే లాస్ట్ కార్పొరేషన్ అయితే ఏమి, జడ్పీ అయితే ఏమి, పంచాయతీ ఏమి ఆ ప్రజాస్వామ్యంగా జరిగాయి. కాబట్టి మళ్ళీ ప్రజలకు ఒక అవకాశం ఇచ్చి మళ్ళా ఈ ప్రభుత్వం డెవలప్మెంట్స్ కోసము అడ్డంకిగా రాకుండా స్థానిక ఎలక్షన్స్ రాష్ట్ర ప్రభుత్వము తన పవర్ యూజ్ చేసి ఎలక్షన్ చేస్తే ప్రజలకి అంత అభివృద్ధి జరిగేదానికి అవకాశాలు ఉంటాయి.
స్థానిక సమస్యలు ఎవరైనా కానీ, జెడ్పీసీసీ కానీ, ఎంపీటీసీ కానీ, కార్పొరేషన్, మున్సిపాలిటీ కానీ వాళ్ళు కూడా సహకరించాలా అని మేము కోరుకుంటున్నాము. అదేవిధంగా ఎన్నికలు తొందరలోనే రాష్ట్ర ప్రభుత్వం జరిపిస్తే అభివృద్ధి కార్యక్రమంకి మేము ముందుగా పోయి ప్రజల సమస్యలన్నీ తీర్చేదానికి అవకాశాలు ఉంటాయని కోరుకుంటున్నాము.